అఢ్యో అభిజనవా అస్మికో అన్యో అస్తి సదృశో మయా యక్ష్మే దాస్యామి మోదిష్యే ఇత్య జ్ఞాన విమోహితః. విజ్ఞానయోగం భగవద్గీత. చూడండి ఇక్కడ అడ్యః అభిజనవాన్ అస్మి, నేను ధనవంతుడను, కులీనుడను, అంటే కులీనుడంటే గొప్ప వంశంలో పుట్టినవాణ్ణి అనడం. మయా సదృశ అన్యః కహ అస్తి, నాతో సమానుడు ఇంకొకడు ఎవడున్నాడు, నేనే. యక్ష్మే దాస్యామి మోదిష్యే, యజ్ఞం చేయుదును, దానం ఇయ్యగలను, ఆనందింపగలను. ఇది అజ్ఞాన విమోహితాః అని అజ్ఞానముచే భ్రాంతులై మూడులై ఉందురు. చూడండి, ఈ విధంగా తాత్పర్యం తెలుసుకుందాం. నేను ధనవంతుడను, కులీనుడను అంటే గొప్ప వంశములో పుట్టినవాణ్ణి, నేను సమానుడను, నేను అసమానుడను, నాతో సమానమైన వాడు ఎవరు లేడు. నేను యజ్ఞములను చెయ్యగలను, దానములను చెయ్యగలను అని అసురుడు జ్ఞానహీనుడై భ్రాంతుడగును. అంటే ఇక్కడ నేను చేస్తున్నా, నేను నేను అనేది ఎక్కడైతే ప్రయోగిస్తుందో వాడల్లా కూడా జ్ఞానహీనుడని ఇక్కడ భగవద్గీత తెలియజేస్తుంది. అంటే కొంతమంది చెప్తుంటారు కదా, నాది పెద్ద వంశం, మాది పెద్ద కుటుంబం అని, ఇదంతా కూడా అజ్ఞానమే, అసుర లక్షణాలు కలిగిన వాళ్ళు అలా చెప్తుంటారు అని చెప్తున్నాడు. నేను యజ్ఞం చేస్తా, నేను గొప్పవాణ్ణి, నేను వేదం చదువుతా, నేను గొప్పవాణ్ణి, నేను జ్ఞానిని, నేను గొప్పవాణ్ణి, నాతో సమానమైన వాడు ఈ లోకంలో లేడు అని ఎవడెవడైతే అంటుంటాడో వాడల్లా కూడా జ్ఞానహీనుడు అని కృష్ణుడు భగవద్గీతలో తెలియజేస్తున్నాడు. వాడు అసుర లక్షణాలు కలిగినటువంటి వాడు. ఓం.